Nellore నగరంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయం నందు ఈరోజు ఉదయం మాజీ జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుడ్లపల్లి భరత్ కుమార్ యాదవ్ విలేకరుల సమావేశాన్ని నిర్వహించి పలు అంశాల గురించి చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కందికట్ల రాజేశ్వరి, మిడతల రమేష్, చిలకా ప్రవీణ్, అశోక్, సుమన్, బిజెపి సీనియర్ నాయకులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
యువమోర్చా భారతీయ జనతా పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీ రాజేష్ గారు, భారతీయ జనతా పార్టీ యువమోర్చా అధ్యక్షులు అశోక్ గారు, అదేవిధంగా ఇంకా చాలామంది సుమన్ ప్రజాపతి గారు, అదేవిధంగా ఎస్సీ మోర్చా ప్రసాద్ గారు జిల్లా అధ్యక్షులు, సాయి శ్రీనివాస్ గారు, సుబ్బారెడ్డి గారు, నారాయణ గారు, అదేవిధంగా రత్నం గారు, అందరూ కూడా నమస్కారం. అదేవిధంగా ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఈ ప్రపంచంలో జరుగుతున్నటువంటి, చూస్తున్నటువంటి పరిస్థితుల్లో మనం గమనించాం. ఏదైతే తిరుమలలో ఏ విధంగా అపచారం జరిగింది, గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు చైర్మన్గా ఉన్నప్పుడు ఏ విధంగా అపచారం జరిగిందో మనందరం కూడా గత కొన్ని రోజులు చూస్తూ ఉన్నాం. దీని మీద ఈసారి ప్రజలందరూ కూడా స్పందించారు. హిందూ సమాజం, అదేవిధంగా చాలామంది అన్ని మతస్థులు కూడా దీని మీద స్పందించారు. అయితే హిందూ సమాజంలో ఇంకా మార్పు రావాలి. మనం చూస్తూ ఉన్నాం టీవీ డిబేట్లో హిందువులు హిందువులనే విమర్శిస్తున్నారు. చాలా దుర్మార్గమైన విషయం. ఎందుకంటే నేను కూడా యూ న్యూస్లో బా నేను కూడా ఉన్నాను కాబట్టి, నేను కూడా మాట్లాడాను కాబట్టి లైవ్లో నేను చూసా, చాలామంది చాలా దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కొంత హడావుడి చేశారు. నేను తిరుమలకు వస్తున్నాను, తిరుమలలో దేవుణ్ణి దర్శించుకుంటానని చెప్పి ఒక పెద్ద బహిరంగ సభ కోసం ప్లాన్ చేశారు.
వాళ్ళ యొక్క కార్యకర్తలందరినీ కూడా మొబిలైజేషన్ చేసి ఒక పెద్ద బహిరంగ సభలాగా ఆయన నేను తప్పు చేయలేదు అనే ఒక భావన కల్పించాలని ఒక పెద్ద ప్రయత్నం చేశారు. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఈ ఇష్యూస్ అన్ని కూడా బయటపెట్టారో, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా దీని మీద స్పందించారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు దీక్ష తీసుకొని ఈ యొక్క అపచారం దీనికి ఎక్కడో ఒక దగ్గర జరగాలనే ఉద్దేశంతో, ప్రాయశ్చిత్తం జరగాలనే ఉద్దేశంతో దీక్ష కూడా తీసుకోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు స్పందించిన తర్వాత ప్రపంచంలోనే ఒక మార్పు వచ్చింది. హిందువుల్లో కూడా చాలామంది చాలా వాతావరణం వచ్చింది. అంటే ఇంతవరకు ఇంత ఎప్పుడు కూడా స్పందించని విధంగా మనం చూసాం. అయితే ఇంకా కూడా బుకాయిస్తున్నారు వైసీపీ నాయకులు కావచ్చు, వైసీపీ మాజీ మంత్రులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు. వాళ్ళ అధ్యక్షుడు ఏం మాట్లాడితే వీళ్ళు వాళ్ళు ఆయన చెప్పేది కూడా వీళ్ళకి ఏం చెప్పడు. ఆయన ఏం మాట్లాడితే దాన్ని ఒకదంపుడు మాట్లాడు ఒకదంపుడు రాజకీయ స్పీచ్ ఎలా మాట్లాడతారో ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. నేనేమంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిరుమల ఎవరు రావద్దన్నారు, మీరు వస్తామని ఎందుకు విరమించుకున్నారు? డిక్లరేషన్ ఇవ్వమన్నారు, దేవుణ్ణి నేను విశ్వసిస్తున్నా నమ్ముతున్నా అని చెప్పి మీరు డిక్లరేషన్ ఇవ్వమన్నారు. అది మీరు ఇస్తున్నారా లేదా చెప్పకుండా మీరు మీరు రాసుకోండి. ఆ సుబ్బారెడ్డి గారు చెప్పేవాడు చెప్పారు తోమాల ఐదు వేలు రాసుకోండి అంటే ఎంత దుర్మార్గంగా వాళ్ళ వ్యవహారాలు ఉన్నాయో ఒకసారి చూడండి. అంటే హిందువుల యొక్క మనోభావాలు ఏ విధంగా దెబ్బతీస్తున్నారో ఒకసారి ఆలోచన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకి ఎందుకు రాలేదు, ఎందుకు డిక్లరేషన్ ఇవ్వడానికి సందేహిస్తున్నారు? డిక్లరేషన్ ఇవ్వకపోతే ఇక్కడ మన తిరుమల కొండకు రానివ్వరు, డిక్లరేషన్ ఇస్తే భారతి గారు ఇంటికి రానివ్వరు. అందువల్ల ఈ సందేహంలో ఆయన ఏం చేయాలో అర్థం కాక క్యాన్సిల్ చేసుకున్నారు. అంటే వారి యొక్క భార్య మాటిని డిక్లరేషన్ ఈరోజు ఇవ్వకుండా తిరుమల కొండకి రాకుండా అనౌన్స్ చేసి దేవుడి దర్శనానికి వస్తా అని చెప్పి వెనక్కి తగ్గారు. అంటే ఒకసారి మీ మంత్రులందరినీ ఒకసారి ఆ యొక్క యూట్యూబ్లన్నీ చూస్తే, టీవీ ఛానల్ చూస్తే మీరు ఏం మాట్లాడే మీకు తెలుస్తుంది. ఎంతమందిని మీరు గుంపులు గుంపులు పర్మిషన్ లేకపోయినా తీసుకోపోయినటువంటి పరిస్థితి, ఎంత దుర్మార్గంగా బిహేవ్ చేశారో ఒకసారి చూస్తే అర్థమవుతా ఉంది. అదేవిధంగా భోజన వ్యవస్థలో కూడా వ్యవస్థలన్నీ కూడా ఏదైతే దేవునికి కూడా ఎంటర్ అయ్యారు, మీరు దేవుని యొక్క వ్యవస్థలో కూడా ఎంటర్ అయ్యారు వైసీపీ వాళ్ళు. అందువల్ల అక్కడ ఏమేమి మాయమయ్యాయో, గోల్డ్ ఏ విధంగా మాయ, కిరీటాలు కూడా కనిపించదు అంటున్నారు. ఇవన్నిటి మీద సరైనటువంటి విచారణ జరగాలి. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు వైసీపీ నాయకులకు ఒకటే చెప్తున్నారు, మీ కాడ చిత్తశుద్ధి ఉంటే మీరు నిజంగా సనాతన ధర్మాన్ని నమ్మితే, హిందువులుగా మీరు భావిస్తే, వెంకటేశ్వర స్వామికి ఎక్కడైతే అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ మీద మీరు స్పందించదలుచుకుంటే ఇకనైనా మీ నాయకుడికి డిక్లరేషన్ ఇవ్వమని చెప్పి చెప్పండి. ఎందుకు సందేహిస్తున్నారు ఒకసారి నేను ఇందాక చెప్పాను. ఆ డిక్లరేషన్ ఇస్తే భారతి గారి ఇంటికి రాని, ఇది వాస్తవం. మనం ఏదో నేనేదో తమాషా చెప్పట్లే. అందువల్ల ఆయన డిక్లరేషన్ ఇవ్వడానికి సందేహిస్తున్నారు. నేను అప్పుడు అప్పుడు అడగలేదు, అప్పుడు కూడా అడిగారు. ఆయన బుకాయిస్తాడు, బెదిరిస్తాడు. ఆయన భావన బెదిరింపు, ఇప్పటి నుంచే బెదిరిస్తున్నాడు. అందువల్ల సమగ్రమైనటువంటి విచారణ జరగాలి. తిరుపతి సంబంధించినటువంటి లడ్డు విషయాలు ఏమి ఏమేమి కల్తీలు జరిగినాయి అన్ని కూడా నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే పదే పదే ఆ విషయాలు చెప్తే ప్రజల యొక్క మనోభావాలు కూడా దెబ్బతింటారు. చెప్పండి, డిక్లరేషన్ ఇస్తారా లేకపోతే అసలు ఇవ్వరా? లేకపోతే మీకు సపోర్ట్గా మాట్లాడతారా మాట్లాడరా? అప్పుడు అడగలేదు, ఇప్పుడు అడగ, ఇవన్నీ వద్దు. మీరు ఇస్తున్నారా లేదా ఇది మాట్లాడు. మీ ఇల్లు కూడా ముట్టడిచ్చే కార్యక్రమం ఉంది. తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ ఎవరిని వదలదు. అందువల్ల తొందరలో ఒకరోజు ఈ మధ్యకాలంలోనే మీ ఇల్లు అందరం కూడా మాట్లాడుకొని భారతీయ జనతా పార్టీలో నాయకులు మేము ఉన్నటువంటి పెద్దలందరితో మాట్లాడి తప్పనిసరిగా మీ ఇల్లు ముట్టడి చేసే కార్యక్రమం ఉందని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మీరు వెంబడే చర్య తీసుకోవాలి. వారి మీద చర్య తీసుకొని త్వరగా వారిని దోషులుగా ప్రజల ముందు నిలబెట్టాలి. మీరు దీన్ని పనిష్మెంట్ అనుకుంటారో ఏమనుకుంటారో హిందువులందరూ కూడా ఏకమవుతారు, హిందూ సమాజం ఏకమవుతుంది. అదేవిధంగా ఏదైతే హిందూ సమాజానికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా కలిసి రావాలి. వాళ్ళందరూ కూడా కలిసి వస్తే ముందుకు పోతామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.